మీడియా ఎట్లా తయారైందంటే, సీఎం రేవంత్ రెడ్డి ఏ చిన్న పని చేసినా సరే ఇప్పుడున్న పచ్చ మీడియా ఏదైతే ఉందో, పాపులర్ పేరొందినటువంటి పచ్చ మీడియా భూతద్దం వేసి చూపిస్తుంది. ఫర్ ఎగ్జాంపుల్, ఇది ఆంధ్ర తెలంగాణ ఒప్పందంలో భాగంగా ఏవైతే గ్రామాలు కొన్ని, అంటే 7 మండలాలు పోలవరం ప్రాజెక్టులో ముంపుకు గురవుతున్న కారణంగా ఆ ప్రాంతాన్ని ఆంధ్ర ప్రాంతం తీసుకోవడం జరిగింది ఇంతకుముందు గత కేసీఆర్ హయాంలో. ఇప్పుడు ఆ ప్రాంతంలో ఒక 7 ఊర్లను రిటర్న్ తెస్తా అంటే మళ్ళీ ఆ 7 ఊర్లు ఏదైతే భద్రాచలం ఉందో ఆ భద్రాచలం చుట్టుముట్టున్న ఒక 7 లేదా 5 గ్రామాలను రిటర్న్ తీసుకురావాలి అనేది ఒక ప్రాసెస్ ఉందన్నమాట. ఎప్పటి నుంచో ఆ 7 ప్రాంతాల నుంచి ఒత్తిడి ఉంది. ఆ ప్రజలు తెలంగాణలో కలవడానికి మక్కువ చూపిస్తున్నారు. ఆ 7 ప్రాంతాల 7 గ్రామాలను తెచ్చే కార్యక్రమం ఈయన ఈ రేవంత్ రెడ్డి నిజంగానే సాధించినట్లు అది గొప్ప కార్యంగా చెప్పుకుంటున్నారు. కానీ నిజానికి అలా ఏమీ సాధించలేదు. సాధించినట్లయితే అది కనపడుతుంది. ఎట్లా అంటే ఇప్పుడు వీళ్ళిద్దరు ముఖ్యమంత్రులు ఒప్పుకున్న తర్వాత ఆ అంగీకారాన్ని ఆ కేంద్రానికి పంపిస్తే కేంద్రంలో ఆమోద ముద్ర లభించాలి. ఇంకా వీళ్ళిద్దరు మాట్లాడుకోలేదు, దానికి ఏకగ్రీవం కాలేదు, ఇంకా డిసైడ్ కాలే, అదేం జరగలే. కానీ ఇద్దరు ముఖ్యమంత్రులు ఒప్పుకున్నారు ఆల్రెడీ విభజన చట్టంలో భాగంగా ఈ 7 గ్రామాలను తెలంగాణలో కల్పిస్తున్నాం అని చెప్పి ప్రచారం అనేది బీభత్సంగా ఊదరగొడుతున్నాయి ఈ పచ్చ మీడియా. ఏదైతే పచ్చ మీడియా ఉందో పచ్చ మీడియాకు ఇప్పుడు ఒక మంచి అవకాశం లభించింది ఆంధ్ర తెలంగాణ రాష్ట్రాలలో. దీనివల్ల సోషల్ మీడియా మీద ఏదైతే జనాన్ని బాగు కోరుకుంటున్నారో వాళ్ళంతా సోషల్ మీడియా మీద ఆధారపడి ఎదురు చూడాల్సిన గతి పట్టింది. ముఖ్యంగా లాస్ట్కు చివరగా చెప్పొచ్చే మాట ఏంటంటే, ఇంకా 7 గ్రామాల విలీన ప్రక్రియ కూడా పూర్తి కాలేదు, కేవలం మీడియాలో మాత్రమే పూర్తయిందని అందరూ గమనించుకోవాలి.